నమస్తే అండి. హోటల్లో చేసే పచ్చిశనగపప్పు వడలు అవి కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి కదా. ఆ వడలు ఈరోజు నేను చేసి చూపించబోతున్నాను. వాటికి కావలసిన పదార్థాలు చూద్దాం. పావు కిలో పచ్చిశనగపప్పు తీసుకోవాలి. వాటిల్లో రాళ్ళు లేకుండా చూసి శుభ్రంగా నీళ్లు పోసి అరగంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మెత్తగా నానిన ఈ పచ్చిశనగపప్పుని చిల్లులు గిన్నెలో వేసి దానిలో వేసుకోవాలి. బాగా నీరంతా వడకట్టిన తర్వాత ఈ పప్పును తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా నీరంతా పోవాలి, పొడి పొడిగా రావాలన్నమాట. తర్వాత ఈ పప్పుని జార్లో వేసుకోవాలి. తర్వాత దానిలోకి 3 పచ్చిమిర్చి తుంపి వేసుకోవాలి. తర్వాత సగం ఉల్లిపాయ కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ మీరు వేసుకోండి. తర్వాత మిక్సీ పిండి బాగా మెత్తగా పట్టుకోవాలి, లేదా కచ్చా పచ్చగా పట్టుకున్నా బాగుంటుంది. కరకరలాడుతూ బాగుంటాయి, పైన క్రిస్పీగా లోపల కొద్దిగా మెత్తగా ఉంటాయి. తర్వాత మిక్సీ పట్టేసాం కదా, గిన్నెలోకి తీసుకోవాలి పిండి. తర్వాత గిన్నెలోకి తీసుకున్న ఈ పిండికి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్ అర టేబుల్ స్పూన్, అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత బాగా ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటిగా చేత్తోనే ఒత్తుకొని వేసుకోవాలి. వీటిని బాగా ఎర్రగా కాగిన తర్వాత తీసుకోవాలి. ఇవి మసాలా వడలు కదా, అందుకనే మనము అన్ని ఐటమ్స్ వేసాము. చివరికి గరం మసాలా కూడా వేసాం కదా. ఈ కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇవి నచ్చని వారు ఎవరుంటారండి? తప్పకుండా మీరు చేసుకోండి. టేస్టీ వడలు రెడీ అయిపోయాయి. అంతేనండి.